అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ త్రీ. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. మీకు అప్పుడు ఈ పార్ట్ త్రీ ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం. ఈవినింగ్ ధన్య కాలేజ్ అయ్యాక స్కూటీ వేసుకుని ఇంటికి వెళ్తుంటే ఫ్రంట్ టైర్ పంచర్ అవుతుంది. ఆపి చూసి స్కూటీని పక్కకి ఆపి దానిని చూస్తూ, ఏంటి మా ఇది, ఇంటికి వెళ్ళాక నువ్వు ఎన్ని వేషాలైనా వెయ్యి, నేను ఏమనను, కానీ ఇలా నన్ను రోడ్డుపై నిలబెట్టడం ఏమైనా బాగుందా అని స్కూటీతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జై ధ్రువ కార్లో వెళ్తూ ఉంటారు. జై డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ధ్రువ్ జై హెడ్ సెట్స్ తీసి సాంగ్స్ వింటూ ఉంటాడు. కార్లో కూలింగ్ తక్కువగా ఉంది అని ధ్రువ్ దానిని పెంచుదాం అని కళ్ళు తెరిచి ముందుకి చూస్తుంటే అక్కడ దూరంలో ధన్య స్కూటీతో మాట్లాడుతూ ఉండటం చూసి ఏం చేస్తుంది అని చూస్తూ ఉంటాడు. ధ్రువ్ అలా చూడటం చూసి జై అటుగా చూస్తాడు. అక్కడ ధన్య ఉండడం చూసి కొత్తగా ఉండడంతో ధన్య నా అంటాడు. డౌట్గా ధ్రువ్ ఒక చూపు చూస్తాడు జైని. అది అర్థమయ్యి జై ధన్య దగ్గర కారాపి కిందకి దిగతాడు. ధ్రువ్ ఏసీ సెట్టింగ్ మార్చి జై ఏం చేస్తాడా అని చూస్తూ ఉంటాడు. సాంగ్స్ వింటూ జై ధన్య దగ్గరికి వెళ్ళి నువ్వు ధన్య కదా అని అడుగుతాడు. ధన్య అయోమయంగా చూస్తూ అవును అంటుంది. మీ అన్నయ్య అర్జునేనా అని అడుగుతాడు. ధన్య హుషారుగా జైని చూస్తూ మీకు మా అన్న తెలుసా అని అడుగుతుంది. హా, మీ అన్నయ్య మాకు సీనియర్ కదా, నిన్ను చూసుకోమని చెప్పాడు మాకు. ధన్య ఆ మాటకి డౌట్గా జైని చూస్తుంది. అది అర్థమై అలా చూడకు ధన్య, కావాలంటే మీ అన్నయ్యకి ఫోన్ చేసి అడుగు అని అంటాడు. అక్కడ ఆఫీస్లో అర్జున్కి క్లయింట్తో మీటింగ్ ఉంటే తన క్యూబ్లో ఫోన్ని పెట్టేసి వెళతాడు. ధన్య ఎన్నిసార్లు చేసినా అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సరే అని అంటుంది జైతో. ఇది అంతా చూస్తూ ఉన్న ధ్రువ్కి ఎక్కడో మండుతూ ధన్య జై వెనకాలే వచ్చి బ్యాక్ సీట్లో కూర్చుంటుంది.
ధ్రువ్ తనని కోపంగా చూస్తూ ఉండటం గమనించి సైలెంట్గా ఉంటాడు. బిక్కుబిక్కుమంటూ ధన్య రూట్ చెబుతూ ఉండటంతో జై తీసుకువెళ్ళి ఇంటి ముందు ఆపుతాడు. ధన్య కారు నుండి దిగి గుమ్మం దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది. ధన్య కార్ దిగింది అని జై స్టార్ట్ చేస్తూ ఉండగా ధన్య వచ్చి జై వైపు గ్లాస్ని కొడుతూ జై అది చూసి గ్లాస్ని దించుతాడు. ధన్య ధ్రువని చూస్తూ అది మీ ఫ్రెండ్కి ఐస్ వాటర్ ఇమ్మంటారా, కొంచెం కూల్ అవుతాడు అని అంటుంది. జై ధ్రువ వైపు చూస్తాడు. ధ్రువ ఏం మాట్లాడకపోవటంతో జై కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. ధన్య ధ్రువ అలా చిన్నపిల్లాడిలా మూతి ముడుచుకొని కూర్చోవటం చూసి నవ్వుకుంటూ లోపలికి వస్తుంది. హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉన్న హర్షి అది చూసి జై కారు నుండి దిగి ధ్రువకి దొరకకుండా దూరంగా పరిగెడుతూ ఉంటాడు. ధ్రువ జై వెనకాల పరిగెత్తి పరిగెత్తి చివరికి పట్టుకుంటాడు. జైకి ధ్రువని చూసి భయం వేసి బావా వదిలేయరా ప్లీజ్ రా అని అంటాడు. ధ్రువ జైని ఏం చేయలేక వదిలేస్తాడు. జై బాగా ఆయాస పడుతూ ఉండటం చూసి వెళ్ళి వాటర్ తెచ్చి ఇస్తాడు. అది తీసుకొని జై మొత్తం తాగేసి ఖాళీ బాటిల్ ఇస్తాడు. అది చూసి రేయ్ నాకు కొంచెం కూడా ఉంచలేదే అని మొట్టికాయ వేసి జైని కార్ దగ్గరికి లాక్కెళ్ళి లోపల కూర్చోపెట్టి తానే డ్రైవ్ చేస్తాడు. ధ్రువ్ ఇంకా యాక్టివ్గానే ఉండటం చూసి జై ఆశ్చర్యంగా ధ్రువ చేతులని గిల్లుతాడు. ధ్రువ్కి కొద్దిగా నొప్పి వచ్చి జైని చూసి నీకు బుర్ర ఏమన్నా పోయిందా, ఇలా గిల్లావేంట్రా, ఏమయింది? అది బావా నువ్వు అసలు అలా ఎలా పరిగెత్తావురా, అలా పరిగెడతానికి నీకు అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటాడు. ధ్రువ్ ఇల్లు రావటంతో కార్ దిగి జై వైపు చూస్తూ మార్నింగ్ వచ్చి పిక్ చేసుకో, నా బైక్ కాలేజీలో ఉంది. అండ్ ఇలా పరిగెత్తానంటే కారణం నేను చిన్నప్పుడు ఆర్మీ స్కూల్ కదా అలా. అండ్ జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. జై వెళ్తున్న ధ్రువుని చూసి నీకు దండం రా బాబు అని అనుకుంటాడు. ఇదనమాట పార్ట్ త్రీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.